ఈ రోజు కూడా ఇంకా చాలా మందికి కేంద్రం నుంచి రావాలి డబ్బు ఆ డబ్బు వచ్చిందో తెస్తామన్నారే తప్ప ఈ రోజు కూడా ఎవరికి అందరే చాలా మందికి సుమారు రాష్ట్రంలో ఏడెనిమిది లక్షల మందికి ఇంకా కేంద్రం నుంచి రావాల్సిన బకాయిలు ఉన్నాయి ఓ సంవత్సరం పాటు కాలం పాటు గాలి కుదిశారు ఇంకో సంవత్సరం పోయిన తర్వాత పెట్టారు ఆ స్కీమ్ని సరే దానికి కూడా ఇదే పరిస్థితి ఇంకా అన్నదాత చుఖీబాబు చూసుకున్నా సరే అంతే గతంలో ఇచ్చిన రైతు భరోసాకి ఇప్పుడు ఇస్తున్న అన్నదాత చుఖీబాబా నెంబర్లో ఎంతో సుమారు మన జిల్లాలో చూసుకుంటే యాభై వేల మంది వరకు కూడా రైతు భరోసాకి ఇప్పుడు ఇస్తున్న అన చుట్టీబాబుకి ఉన్న వ్యత్యాసం ఉంది కొన్ని అరువులు కాదు అంటే వాళ్ళ అరువులు మరి ఎందుకు ఇవ్వలేదంటే ఏదో ఒక సాంకేతిక కారణం మొన్న ఆటాస్యంగా పెట్టిన స్కీమ్ ఏదైతే ఉందో వీడియో ఫంక్షన్ని స్కీమ్ ఏదో ఉందో ఎవరైతే భర్తకి పెన్షన్ చనిపోయిన భార్య ఉందో వారికి ఇచ్చారు తప్ప ప్రభుత్వం ఏర్పడే పద్నాలుగు నెలలు అయినప్పటికీ కూడా ఎవరైతే ఈ రాష్ట్రంలో భర్త చనిపోయిన పాపం ప్రభుత్వం కోసం అరువులు అరుస్తున్న మహిళలు ఎవరు పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఎవరికి పెన్షన్ నేను చెప్తున్న ప్రతిదీ కూడా వాస్తవం ఎక్కడ కూడా అందులో పేదవాడికి ఉన్న పథకాలు తీసుకుంటే ఎన్ఆర్జీ చదువుతుందో పనికి ఆరు పది పథకం ఇప్పటికొచ్చి బేజెస్ సుమారు ఎనిమిది వారాలు అయిపోతుంది బేజెస్ కూడా ఇవ్వలే కొత్తగా నిన్నామన్నా మొదలు పెట్టారు విక్రహుల పెన్షన్ వెరిఫికేషన్ అది మేము చెప్పట్లే అయిన వారికి కూడా ఏదో ముగ్గు ముక్కుబడిగా సర్టిఫికేట్లు ఏదో ఉత్తిపన్న ఇస్తున్నట్లు దాన ధర్మానికి ఇస్తున్నట్లు ఇవాళ కార్యక్రమం చేస్తున్నారు ఇవన్నిటితో పాటు రాష్ట్రంలో ఏదైనా సరే సమస్య అయితే మీరు అబద్ధాలు చెప్తే మీరేమైతే మీరు చర్యలు తీసుకుని ఏంటి చర్య తీసుకుంటారు ఇప్పుడు నేను చెప్పిన మీరు చెప్తున్న అబద్ధాలు ముందు చర్యలు తీసుకుంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరైతే ముఖ్యమంత్రి మంత్రులు మీ తాలూకా ప్రజాప్రద మాల మీద తీసుకోండి మీ తాటాక్ చెప్పులకి ఎవరు భయం పడిపోతే ఎవరు లేరు ఇక్కడ చర్య తీసుకుంటాం ఏం చర్య తీసుకుంటాం మీరు ఏం చెప్పారు స్టీల్ ప్లాంట్ గురించి ఇవాళ స్టీల్ ప్లాంట్లు వచ్చి ముప్పై రెండు డిపార్ట్మెంట్ వచ్చి ప్రైవేట్ చేస్తుంటే దాని మీ తాలూకా క్లారిటీ ఏంటి మీ తాలూకా విధానం ఏంటి మీ ప్రభుత్వం ఏం చేస్తుంది నిన్న మనం చూశాను ఏది ఏఎన్లో అనుకుంటాను ఒక స్టోరీ ఉదయం ద్వంద్వైకులు ఉందంటే మాది వైసీపీ పార్టీ మాకు ద్వంద్వైకులు ఇది మేము క్లారిటీతో ఉన్నాం విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు ఎట్టి పరిస్థితులను దాన్ని ప్రైవేటు పదం ధరడానికి వీలు లేదు ఎంత ఉద్యమానికైనా మేము సిద్ధంగా ఉన్నాం దాన్ని సాధించుకుంటాం ఇది ప్రాంత వాసిగా ఇది మా పార్టీ ప్రధానం ఇదేదో నేను ఇవాళ చెప్తున్న మాట కాదు అందుకే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల్లో మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో గాజువాకలో మాట్లాడినప్పుడు చెప్పారు ఆయన మీరు ఆచితూచి మీరు ఓటు నేయండి ఇవాళ ఇక్కడ కానీ మీరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని కానీ కూటమి అభ్యర్థిని గెలిపిస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి మీరు వచ్చి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే మీరు మోసం చేస్తున్నారు మిమ్మల్ని మాయి చేస్తున్నారు అని పదే పదే చెప్పారు ఇది మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నారు ఎన్నికల ముందు ఏం చెప్పారు ఈ నాయకులందరూ ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ఈరోజున్న కేంద్ర మంత్రి కానీ లేకపోతే అక్కడున్న శాసనసభ్యులు కానీ అధికార పార్టీ పార్టీ తాలూకా అధ్యక్షులు కానీ ఏం చెప్పారు ఆ రోజు గొప్పగా డెక్స్ట్ చేశారే మరి వాళ్ళు ఏం చెప్తారు దీని గురించి మేము చెప్పాం పద్నాలుగు వందల కోట్లు పద్నాలుగు వేల కోట్లు ప్యాకేజ్ ఇచ్చినప్పుడే ఇది మోసం జరుగుతుంది ఏదైతే బ్యాంకు కరప్ట్ అవ్వకుండా దాన్ని వచ్చి ఆ కాపాడి తర్వాత దీన్ని ప్రైవేట్ చేయడానికి